Guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel hayaangardens. ఇవి చూడండి, మామూలుగా నాటి వెరైటీ బ్యాడిగా డబ్బి అంటారు అన్నమాట. దీంట్లో కూడా కడ్డీ ఉంటుంది. సో ఈ వెరైటీలో స్పెషాలిటీ ఏంటంటే ఈ కుచ్చు ఉంటుంది, కలర్ ఉంటుంది చూడండి. ఈ కలర్ మెయిన్ మనకి. దీన్ని కాస్మెటిక్స్లో కానీ లేకపోతే మామూలుగా పెయింట్స్లో కానీ మామూలుగా మనము ఈ చాలా రకాల లిప్స్టిక్స్ దీనిలో కాస్మెటిక్ అన్నిట్లో వాడతారండి. ఈ కలర్ అనేది న్యాచురల్ కలర్ అనమాట ఇది. సో ఈ కుచ్చు కూడా చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది. ఇది మెయిన్. ఇదే మనకేంటంటే ఇది ఈల్డింగ్ ఎట్లా వస్తుంది అంటే ఇంతకుముందు మామూలుగా 7 నుంచి 8 టన్నులు అనేవాళ్ళు. ఇప్పుడు మా ఏరియాలో 15 నుంచి 20 టన్నులు కూడా ఈసారి అవుతున్నాయి. ఎందుకంటే బాగా చూడండి మొత్తం ఇది ఇంకా ట్రాక్టర్ మీద మండి వేస్తున్నారు ఈ తోట. సో ఇక్కడ తోటలో మామూలుగా హార్వెస్ట్ చేస్తున్నారు, మొత్తం అంతా తీసేస్తున్నారు అనమాట. ఇంతకుముందు ఆల్రెడీ పీకినారు. సో ఇవి ఎంత రేటు ఉన్నాయంటే ఇప్పుడు 28 నుంచి 35 వరకు ఉన్నాయి. మొన్నటి వరకు 55 నుంచి 80, 60, 65 వరకు రేట్ ఉంది. సో ఇప్పుడు సడన్గా డౌన్ అయింది అనమాట. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇది బ్యాడిగిలో మార్కెట్ అనమాట. మన కర్ణాటక దగ్గర ఉంటుంది బ్యాడిగిని. సో ఈ దావణగిరికి హూబ్లీకి మధ్యలో వస్తుంది అన్నమాట మనం. సో ఇది చూడండి, ఆ బ్యాడిగ అనే విలేజ్ పేరుగా కూడా బ్యాడిగనే ఉంటుంది. మార్కెట్ పేరు మార్కెటే బ్యాడి. ఈ వెరైటీ పేరే ఆ ఊరి పేరు కూడా. సో చూడండి ఈ కుచ్చు, ఈ కుచ్చు చూసారా?
మెయిన్ భువనేశ్వర్ చౌదరి ఆయన మెయిన్ ఆయన.
ఈ కుచ్చు, ఈ కుచ్చు మెయిన్. ఇట్లా చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి. ఇట్లా ఇట్లా ఉండాలి డబ్బి.
పండించిన.
అంటే డబ్బి వెరైటీ ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
అవన్నీ
ఇది ఈ క్వాలిటీ చూడండి.
రైతులకంతా పోతుంది.
ఇక ఇట్లా ఉండాలి. ఇది మామూలుగా ఉంటాయి అన్నీ ఉంది. ఇంకా దీన్ని గ్రేడింగ్ చేస్తారు తర్వాత ఇట్లా తాలకాయ అంత తీసేస్తారు. సో ఇట్లా తాలకాయ అంత తీసేసి మామూలు మంచి కాయ అయితే కానీ మనకు మంచి కాస్ట్లో ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ డబ్బీ కానీ కడ్డీ కానీ మామూలు మనం మార్కెట్లో ఇంకా ఈ టైంలో మనం అమ్మలేము, ఈ రేట్ లోన్ అయినాయి కాబట్టి, ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి. సో దానికోసమే మనం మామూలుగా ఏదైనా గోడౌన్లో ఏసీల్లో పెట్టుకోవడం బెటరు. ఇది ఎందుకంటే ఇది మళ్ళీ రేట్ వస్తుంది ఈ వెరైటీకి. ఇది చూడండి అసలు ఆ కుచ్చు కానీ ఆ మాయిశ్చర్ కానీ ఆ టెక్స్చర్ కానీ ఎట్లా ఉంది చూడండి. అసలు ఆ క్వాలిటీ కూడా ఇది తినడానికే మామూలుగా ఇది మనం దీన్ని అవాయిడ్ చేయలేనట్టు కూడా కొన్ని కలుపుకొని కానీ కారంలో కలర్ కోసం కూడా మన రైతు మామూలుగా ఇళ్ళల్లో వాడతారు. అంత క్వాలిటీ ఉంటుంది రైట్ మిర్చి బయటిది. సో ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది. Okay guys, please subscribe my channel hayaangardens.